ఈరోజు potla kaya పెరుగు పచ్చడి తయారు చేయబోతున్నాము. ఉడకబెట్టి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు మనం ఫస్ట్ మంచినీరు పోసి ఉడకబెట్టి వార్చేసి సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి పొట్లకాయలు ఇవి. మళ్ళీ తర్వాత అందులోకి పెరుగు, మళ్ళీ ధనియా పొడి, నువ్వుల పొడి, ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు మూడు కలిపి పట్టుకున్నానండి ఒక దగ్గర, కొంచెం కొంచెం కాబట్టి ఇందులో మూడు వేసి ఒకటే దగ్గర పట్టుకున్నాను. పట్టుకొని సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇవి ఏంటి అంటే ఇవి ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇవి ఇవి ఎండుమిర్చి, కరివేపాకు తాలింపులు వేస్తాము, కొత్తిమీర పైన చల్లుకోవడానికి. అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇందులో ఆయిల్ పోస్తున్నాను, పల్లి నూనె పోస్తున్నాను. ఇప్పుడు నూనె వేడైన తర్వాత అందులోకి ఆవాలు కొంచెం, జీలకర్ర, ఎండుమిర్చి ఎండుమిర్చి వేయాలి. ఇది దీన్ని వే వేగనివ్వాలి. ఇందులో పసుపు వేసుకోవాలి, కలర్ కోసము పసుపు వేసుకోవాలి. దీన్ని కొంచెం వేయించిన తర్వాత మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగాలి. ఇది వేగుతుండగా ఇది పక్కకు పెట్టేసి పెరుగు కలపాలండి, చిక్కటి పెరుగు.
మనము తయారు చేసుకున్నటువంటి ధనియా పొడి మనకు అవసరం ఉన్నంత వేసుకోవాలి. మరియు నువ్వుల పొడి మరియు ఆవపిండి, జీలకర్ర పొడి మరియు మెంతి పొడి మూడు కలిపినవండి. ఇవి గ్రైండింగ్ చేసిన మూడు ఒకటే దగ్గర కలిపాను, మూడు ఒకటే దగ్గర కలిపి గ్రైండ్ చేశాను. ఇవి వేస్తున్నాను ఇందులో ఇందులో వేస్తున్నాను. ఇది కలుపుకోవాలి, కలుపుకోవాలి. ఈ పొట్లకాయలు ఉడకబెట్టి పెట్టుకున్నవండి, ఉడకబెట్టి వార్చుకొని పెట్టుకున్నవి. మనకు చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చు. మనకు చిక్కగా అనిపిస్తే ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా ఉంటే బాగుంటుంది కదండి. మళ్ళీ ఇందులో ఉప్పు, అంటే మనకు సరిపడా ఉప్పు, మనం ఎంతైతే తింటామో అంత సరిపడా ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇది ఈ కలిపినటువంటి మిశ్రమాన్ని మనం ఇప్పుడు ఈ తాలింపులో వేసుకోవాలి. అంతేనండి, potla kaya pachadi రెడీ. మళ్ళీ మీద పైన కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి, మీరు మళ్ళీ చేసుకుంటారు. చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు సీజన్ కదండి పొట్లకాయలు, మీరు చేసి చూడండి, చాలా చాలా టేస్టీ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.